శ్రీకాకుళం జిల్లా ఈరోజు మండల కేంద్రమైన బూర్జ గ్రామంలో మెడికవర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ శ్రీకాకుళం వారి ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో doctor Rishi M B B S, doctor Yashwant general and neuro physician మరియు Medicover hospital coordinator J Chiranjeevi మరియు వైద్య సిబ్బంది హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ మార్కెట్ డైరెక్టర్గా శ్రీ ఆనెపు రామకృష్ణ నాయుడు ఈ మెగా క్యాంపును ప్రారంభించారు. చుట్టుపక్కల గ్రామాలకు చెందిన వారు పెద్ద ఎత్తున పాల్గొని ఈసీజీ, రక్త పరీక్షలు మరియు బీపీ పరీక్షలు మొదలగునవి పరీక్షించుకొని డాక్టర్ గారి చీటీపై మందులు కూడా ఉచితంగా అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మార్క్ఫెడ్ డైరెక్టర్ రామకృష్ణ నాయుడుతో పాటు M P D O doctor Tirupathirao, sub inspector M Pravalika, Velugu A T M Baburao, panchayat secretary B Kiran Kumar, స్థానిక టీడీపీ నాయకులు బొంబాయి సీను, సూరి అనంతగిరి, బొద్దాన అప్పలరాజు మరియు గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు ఆనెపు రామకృష్ణ నాయుడు. నేను స్టేట్ మార్క్ఫెడ్ డైరెక్టర్ అండి. ఈరోజు బూర్జ హెడ్ క్వార్టర్లో మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు మెడికల్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. ఈ రూరల్ రూరల్ ఏరియాల్లో చాలా సమస్యలు ఉన్నాయి. పైగా ఇప్పుడు వర్షాలు పడుతుండడంతో అంటువ్యాధులు ప్రబలుతున్నాయి. అలాగే చాలామందికి కూడా దోమలు బెడద, చిన్న చిన్న గ్రామాల్లో పారిశుద్ధ్య లోపం వల్ల కూడాను చాలామందికి ఇన్ఫెక్షన్స్ వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కనుక మెడికవర్ హాస్పిటల్ శ్రీకాకుళం వారు ఈరోజు బూర్జలో మెడికల్ క్యాంప్ అరేంజ్ చేసి మంచి డాక్టర్స్ని, అలాగే స్టాఫ్ని, అలాగే మెడికల్ టెస్టులు కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. మంచి మందులు కూడా ఇవ్వడం జరుగుతుంది. చాలామంది మహిళలకు ఈ మధ్యన కొన్ని గైనిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అలాంటి సమస్యలు కూడా వాళ్ళు ఎవరికీ చెప్పుకోలేక సరైనటువంటి డాక్టర్స్ గ్రామాల్లో అందుబాటు లేకపోవడంతో చిన్న చిన్న ఇబ్బందులు పడుతున్నటువంటి ఈ సందర్భంగా ఈరోజు బూర్జ వచ్చి మెడికల్ క్యాంపుని అరేంజ్ చేయడం అనేది మా మండలంలో ఉన్నటువంటి బూర్జ ప్రజానీకానికి అందరికీ కూడా చాలా అవసరం ఇది. కనుక ఈ క్యాంపును అరేంజ్ చేసినటువంటి మెడికవర్ సిబ్బందికి, డాక్టర్లకు, యాజమాన్యానికి కూడా బూర్జ మండల ప్రజానీకం తరపున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
Thank you sir.
Ramulamma బాగున్నావా? అప్పుడు క్లాడించానమ్మా పేర్లు తెలుసు తప్పు ఏంటమ్మా, కొన్ని వ్యాధుల విషయంలో తప్పు. ఆహా, అంటే ఈరోజు శ్రావణ శుక్రవారం ఎవరు బ్లడ్ టెస్ట్ పొడుచుకోవడానికి నచ్చరు, అందుకే మరి ఎందుకు అబద్ధం చెప్పడం. అది మీ ఇష్టం లేండి, మీకు ఇబ్బంది లేదన్నారు చేసుకో, ఇబ్బంది లేదు. హలో.
బ్లడ్ టెస్ట్ అలాగ చూపించారా దగ్గరలో ఏమన్నా? కాకపోతే పెరిగినట్టు అనిపిస్తుంది మీకు.
ఇంకా బ్లడ్ బాగా.